ఎమ్మెల్సీ బొత్స నారాయణ రాజయ్యపేటలో బల్క్ డ్రగ్స్ పార్క్ వ్యతిరేకంగా నిరసన చేస్తున్న మత్స్యకారుల సమస్యకు సంఘీభావం తెలిపారు. మీడియాతో మాట్లాడిన ఆయన JaganMohanReddy ఆదేశాల మేరకు మత్స్యకారుల సమస్యలు తెలుసుకోవడానికి వచ్చామని, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ద్వారా మత్స్యకారులకు మద్దతు ఉంటుందని అన్నారు. బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదించనని, పేదల ప్రాణాలు ప్రభుత్వానికి కాపాడటమే లక్ష్యమని అన్నారు. కురసాల కన్నబాబు మాట్లాడుతూ YCP అధికారంలోకి రాగానే ప్రజలపై పెట్టిన కేసులను రద్దు చేస్తామన్నారు. గుడివాడ అమర్నాథ్ కూడా మత్స్యకారుల పోరాటానికి మద్దతుగా ఉంటామని హామీ ఇచ్చారు.
ఈ రాజీపేట గ్రామం రావడానికి ఉద్దేశాన్ని మా పెద్దలు చెప్పారు. మీరు చేసిన ఉద్యమానికి సంఘీభావం తెలుపుదాం ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత మత్స్యకార సోదరుల్ని అంతకంటే ముందు పొందుకు
అదే ప్రైస్ అవుతుంది.
అవసరం అనుకుంటే తప్పకుండా ఆయన కూడా వస్తారు.
సార్, విశాఖలో రిషికొండ ప్రకృతి విధ్వంసం అన్నారు. వెనక చూస్తే మొత్తం కొండలన్నీ కూడా తవ్వేసి విధ్వంసం చేస్తున్నారు. మరి దీన్ని ఏమనాలి సార్?
అది అందుకే ఇక్కడ ఇక్కడ విషయంలో మేము ప్రభుత్వంకి నిలకడ లేదు. ప్రభుత్వంకి వచ్చి ఎన్నికలప్పుడు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ప్రజా తాలూకా సంక్షేమం కానీ, శ్రేయస్సు కానీ, ప్రజా మా ప్రజా తాలూకా తాలూకా ప్రాణాలు కానీ వాళ్ళకి లెక్కలేదు, పర్యావరణం లెక్కలేదు. వాళ్ళ ఆలోచన అంతా ఒకటే, దోచుకో దోచుకోవడం, దాచుకోవడం. ఈ రెండు కార్యక్రమాలు తప్ప ఇంకో కార్యక్రమం ఈ కార్యక్రమం ఇవాళ అధికారంలో తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి కానీ, ఆ కూటమిలో ఉన్న పెద్దలకు కానీ, వాళ్ళతో ఉన్న తాబేదారులకు కానీ, కింద స్థాయి నాయకులు కానీ అందరిది ఒకటే సింగిల్ పాయింట్ ఇదంట. ఆ నేపథ్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి.
సార్, రోడ్లు కానీ పర్యావరణానికి కానీ డ్రైనేజీలు కానీ ఇంతవరకు దేనికి పర్మిషన్ లేవు. కానీ నిర్మాణాలు చాలా వేగంగా జరుగుతున్నాయి. అంటే ప్రజాభిప్రాయానికి విలువ లేదన్నా ఏంటి అసలు?
అదేనండి, అదే ప్రజాభిప్రాయం విలువ లేదు, దురదృష్టం ఇదే. అధికారం ఉన్నప్పుడు ఓ మాట, అధికారం ఉన్నప్పుడు ఓ మాట. నేను చెప్తున్నాను కదా, అదే అదే అడిగితే వీరి మీద వచ్చి అడిగిన వాళ్ళ మీద వచ్చి ఎదురుదాడి చేయడం, ఎదురుదాడి చేయడం అంతే తప్ప ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి, కార్యక్రమం చేయాలన్న ఆలోచన ఇవాళ ఈ ప్రభుత్వానికి లేదు. వాళ్ళు చెప్పారు విషయం అంతా కూడా, ఇబ్బంది అంతా కూడా చెప్పారు. ఈ ఈ పరిశ్రమ వస్తే మా కుటుంబాలు నాశనం అయిపోతాయండి, మాకు ఈ బల్బేకి వస్తే మా అంతా కలుషితం అయిపోతుందండి, ఇక్కడ మనం మేము జీవించలేమండి, జీవనోపాధి కరువు అయిపోతామని చెప్పారు. ఈ మా మాట కాదండి, ఈ మా మాటలు కాదండి. ఇక్కడ ప్రస్తుతం ఉన్న శాసనసభ్యులు ఆ రోజు ఎన్నికలకు వచ్చినప్పుడు వాళ్ళు వారితో పాటు వచ్చిన నాయకులు వాళ్ళు చెప్పిన మాటే ఈ మాట అండి, ఇది మాది కాదండి అని చెప్పి పాప అమాయకంగా ఆ సోదరి చెప్పారు.
మా పార్టీ JaganMohanReddy ఆదేశ ప్రకారం వచ్చి మా తాలూకా పార్టీ తాలూకా విధానం కూడా మీకు తెలియజేస్తాం. ఏ పరిశ్రమ రాష్ట్రం రాష్ట్రంగా అభివృద్ధి చెందాలనే కోరుకుంటాం. కానీ ఆ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాల్ని, ఆ ప్రాంత ప్రజల తాలూకా ఆ ఆలోచనని, వారి విధ వారి తాలూకా అభిప్రాయాల్ని గౌరవిస్తూ వాళ్ళు ఒప్పించి వాళ్ళు ఒప్పించే కార్యక్రమాన్ని చేయాలి. అంతేగాని అధికారం ఉంది కదా అని చెప్పని పోలీసు జులుంతోనో, అధికార బలంతోనో, ఆ మతంతోనో ఆ కార్యక్రమం చేస్తానంటే అది మాత్రం ప్రజాస్వామ్యంలో తగదు, తగదు, తగదు. అందుకే వాళ్ళు చేస్తున్న పోరాటానికి మేము సంఘీభావం తెలపాలని ఇక్కడికి వచ్చాం. పూర్తిగా కూడా వాళ్ళ పోరాటానికి మద్దతు ఇస్తున్నాం, మద్దతు ఇస్తున్నాం. వాళ్ళ ఆలోచన ప్రకారము, వాళ్ళ విధ వాళ్ళ తాలూకా అభిప్రాయ ప్రకారము ఇక్కడ ఈ కార్యక్రమం ఇంకా రాబోయే కాలంలో జరగాలి తప్ప వాళ్ళకి అభ్యస్తంగా జరిగిన ప్రతి దానికి కూడా మేము మా పార్టీ వ్యతిరేకిస్తుంది. మేము పూర్తిగా వైఎస్ఆర్సీపీ మద్దతుగా ఉంటుంది. పార్టీ పార్టీ మాటగా మా మా నాయకుడు JaganMohanReddy మాటగా మరి మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తాం.
తెలిసినా ఒకవేళ బాబు నా పదివేలు ఆరు రెండు రోజులు ఎత్తితే ఉంచుకుంటారా, లేకపోతే రెండు రోజులు ఎత్తితే ఏం చేస్తారు, ఉంచుకుంటారు, లేకపోతే పొమ్మంటారు. అటువంటి పరిస్థితి వద్దు. పూర్వం మనం మా తాతలు ముత్తాతలు మనకి ఏదైతే ఒక ఆస్తి ఇచ్చారో ఎవరికి లేకపోతే అమ్మ మీ భర్త కూడా ఎలా చెల్లుతారు తల్లి? భర్తలు ఎంతో మంది ఆ సముద్రపు గర్భంలో పోయినా సరే నాకంటూ ఆ మత్స్యకారు ఒక చేపలు అమ్ముకుంటా నా పిల్ల పాపలు పెంచుకుంటానని మీరు అనుకుంటున్నారా? లేకపోతే ఏం కదమ్మా, నీ యొక్క శక్తి ముఖ్యంగా చెప్పాలంటే మీ ఆడవాళ్ళ శక్తి నీకు కూడా తెలియదు ఎంత గొప్ప శక్తి. కావున తల్లి, మీరు ఎటువంటి లీగల్ యాక్ట్కి ప్రలోభాలకు మీరు భయపడద్దు. మీ మీద సవాళ్ళ మీద మీరు మేడలు మధ్యలో రాజకోటలు కట్టుకొని మీ యొక్క ప్రభుత్వాల కోసం లేకపోతే రూలింగ్ రూలింగ్ పార్టీలో ఉన్నటువంటి వ్యవస్థ కోసం మీరు మీరు పనిచేసుకున్నట్లే కానీ మార్కెట్లోకి వెళ్ళి రాయిలు మోయమన్నా లేకపోతే ఏదో చిచ్చెత్తమన్నా పెయింటింగ్ కొట్టమన్నా మన వల్ల కాదు, మన వల్ల చేత కాదు. ఈ ఆడవాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు? ఈ జరిగింది ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తామనేటువంటి మాట మీకు ఇవ్వమని చెప్పి కూడా పంపించారనేటువంటి విషయాన్ని మరొకసారి ఇప్పుడే పెద్దలు చెప్పారు. దాన్ని కట్టుబడి ఉన్నాం. అవసరమైనప్పుడు తప్పకుండా JaganMohanReddy గారు మన గ్రామానికి ఇచ్చేసి మీ అందరికీ కూడా అండగా నిలబడతారనేటువంటి విషయాన్ని మరొకసారి సందర్భంగా తెలియజేస్తాం. Thank you. ఏ కార్యక్రమం చేసినా శాంతియుతంగా.